ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన నేత గుమ్మనూరు జయరామన్న గారు, ఆయన తనయుడు ఈశ్వరన్న గారు అనుంపల్లి గ్రామంలో door to door program వస్తున్నారు మీ ఇంటి దగ్గరికి. మీ ఊళ్ళో అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి
వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా? వచ్చింది. ముగ్గురికి వచ్చింది. నలుగురు అట్లా. ఓకే తల్లి. అమ్మా, ప్రభుత్వం ఎట్లుందమ్మా? మీరే చెప్పాలా? మీకు మైక్ ఇస్తాను, మీకు మైక్ ఇస్తాను. మీకు తల్లికి వందనం వచ్చిందా? మరి మీ ఇంట్లో ఊర్లో పెద్దలకి పింఛన్ వస్తుందా? గ్యాస్ వస్తుందా అని చెప్తూ ఈ ప్రభుత్వం ఎలా ఉందా అని మీరు చెప్పాలా? మీకు ఎవరు మాట్లాడతారు?
నా కూతురికి తల్లి వందనం వచ్చింది, మా అత్తమ్మకి పింఛని వచ్చింది, అన్నీ వచ్చినాయి.
గ్యాస్ అమ్మా,
గ్యాస్ కూడా వచ్చింది.
గ్యాస్ వచ్చిందా?
దాంతో పాటు మా ఆయనకి ఫీల్డ్ అసిస్టెంట్ కూడా వచ్చింది.
మీ ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ కూడా వచ్చింది. ఓకే అమ్మా, చెప్పు.
అందరికీ నమస్కారము.
అది ఫస్ట్ పాయింట్.
అందరికీ నమస్కారము. నాకు నలుగురు పిల్లలు ఉంటే అప్పుడు జగనన్న ఒకరికే ఇస్తుండే. ఈ రోజు మాత్రం నాకు ముగ్గురికి వచ్చింది.
ఎవరు ఇచ్చినారు?
చంద్రన్న ఇచ్చినాడు. ఇంకొకరికి రాలేదు సార్. ఒకరికి రాలే, నలుగురు ఉన్నారు నాకు.
గ్యాస్ అమ్మా, గ్యాస్.
గ్యాస్ డబ్బులు వచ్చినాయి.
కాదక్క, లాస్ట్ 5 ఏళ్ళలో అంటే ఒకరికే ఇచ్చినారు. ఇప్పుడు మీకు ముగ్గురు పిల్లలు? నలుగురు, ముగ్గురికి వచ్చింది. నీకు సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది నాకు ఇది.
సిలిండర్ కూడా వచ్చింది. ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారా? ఇద్దరు చనిపోయినారు. పెన్షన్ ఎవరికేం లేదు ఇంట్లో. స్కూల్కి పోతున్న పిల్లలకి కొత్త కొత్త బుక్స్, బ్యాగులు అన్ని ఇచ్చినారు. మరి మధ్యాహ్నము చిన్న బియ్యం పెడుతున్నారు తెలుసా? పిల్లలు చెప్పినారా? సంతోషంగా ఉందా? మీరు ఓటేసిన దానికి న్యాయంగా ఉందా? న్యాయంగా ఉందా? కానక.
పెద్ద కొడుకు భార్య, నీకు పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000 రూపాయలు వస్తుంది. ఓకే, ఏమైంది నీ పెద్ద కొడుక్కి? షుగర్ పాన్స్ అని పిల్లవాడు కూడా వస్తుందిలే షుగర్. ఇంకా నీ కొడుకు పైన ప్రేమ ఉందా నీకు? నీ ఆరోగ్యం నువ్వు చూసుకోవాలి కానీ ఇంకా ఎంత వయసు నీ కొడుక్కి? ఎంత ఉంటుంది? ఇంకా రెక్కలు వచ్చినవి అన్ని ఉంటాయి. నీ కొడుకు బతుకుంటే నువ్వు బతికే చెప్పు. నీ అమ్మ ఇంకా నీ వయసు ఎంత? 75 ఉంటుందా? 80 ఉంటుందా? ఓకే.
ఎంత ఇస్తున్నారు?
నాకు 4000 వస్తుంది.
ఎవరు ఇచ్చేది?
చంద్రబాబు నాయుడు
జయరామన్న.
4000 వస్తున్నాయి.
లాస్ట్ టైం ఎంత వస్తుండ?
అప్పుడు నా మొగుడు 200 వస్తుంది.
అవునా? ఇప్పుడు ఇంటికే వచ్చి ఇచ్చిపోతున్నారా?
ఇప్పుడు 4000 వస్తుంది.
ఇంటికే నెల నెల. అప్పుడు ఆ 4 ఏళ్ళ కింద, 5 ఏళ్ళ కింద బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది.
అవునా? ఇప్పుడేం బాగుంది?
ఇప్పుడు బాగుందంటే 4000 ఇస్తున్నారు, కొడుకుకి వ్యవసాయం కూడా బతుకుతున్నారు.
అవునా? దీనికంత కారణం ఎవరు?
ఎవరు? జయరామన్న, చంద్రబాబు నాయుడు.
గుమ్మనూరు జయరాం సార్ గారికి మరియు ఈశ్వర్ సార్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనుంపల్లి కార్యక్రమంలో భాగంగా అలా గతంలో మనము ఈ అనుంపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఒక పెద్ద మడుగులాగా ఉండేది. మీరు గమనించినట్లయితే ఎంత పెద్ద మడుగు ఉండేదంటే కనుక ఒక వర్షం వస్తే కనుక ఏ విధంగా ఏదో ఒక చెరువు నిండుకుందో ఆ విధంగా ఉండేది. ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిన తర్వాత గుమ్మనూరు జయరామన్న సార్ గారి ఆధ్వర్యంలో మనకు ఆ డ్రైనేజ్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేశారు. ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాతే అక్కడ ఉన్నటువంటి మడుగు నీళ్ళ లాంటివన్నీ కూడా ఏమీ లేకుండా ఇప్పుడు సాఫీగా వెళ్ళిపోతా ఉంది. ఇది జనంలోకి బాగా తీసుకెళ్ళాలి. అలాగే పెన్షన్స్ కి సంబంధించి ఆ ఇంటిలో ఉన్నటువంటి యజమాని భర్త చనిపోతే ఇమ్మీడియట్ గా నెక్స్ట్ మంత్ 1వ తారీఖు అంతా ఆ ఇంటి యజమాని భార్యకి మనము పెన్షన్స్ అందిస్తున్నాము. అలాగే ఈ మంత్ లో లాస్ట్ లో మనకి పెన్షన్స్ అప్లై చేసుకునే అవకాశం వస్తుందన్నారు. అది వచ్చిన వెంటనే అర్హులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కాదరపేట సచివాలయంకి వస్తే కనుక ఆ పెన్షన్స్ అనేటివి అప్లై చేస్తాము. అలాగే మాకు లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తే ఆ ఫోన్ నెంబర్లకి మేమే కూడా ఫాలోఅప్ చేసుకుంటున్నాము ప్రతిరోజు. అలాగే తల్లికి వందనం సంబంధించి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఈ పాటికి పడింది. కొంతమంది 8, 9, 10వ తరగతి చదివిన వాళ్ళకి ఈ మంత్ 7వ తారీఖు నుంచి పడుతుందని చెప్పేసి మనకి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో అదే విధంగా ఇక్కడ ఆ 10వ తారీఖు వరకు, 10వ తారీఖు నుంచి పడతాయని చెప్పారు. సో ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి సార్ వాళ్ళకి ఈ విషయాలన్నింటినీ మీరు తెలియజేయాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి ఎంతమందికి తల్లికి వందనం పడింది, అలాగే ఇక్కడ సీసీ రోడ్లు మెయిన్ సార్, ఇక్కడ కంప్లీట్ గా మట్టి రోడ్లు ఉండేవి సార్. సో మీరు వచ్చిన తర్వాత మనకి సీసీ రోడ్లు దాదాపుగా 15 లక్షల వరకు మనం అమౌంట్ పెట్టించేసి సీసీ రోడ్లు వేయించాం సార్. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా వరకు మనం మెరుగుపడింది సార్. ఇంతకుముందు అయితే చాలా ఘోరంగా ఉండేది సార్ పరిస్థితి. అలాగే మన పల్లె పండుగ కార్యక్రమం మీద PR1 app లో రిమైనింగ్ వాటికి కూడా ప్రపోజల్ పెట్టినాం సార్. అవి కూడా వస్తాయని కూడా అవి కూడా వేయించేస్తాం సార్. అలాగే కేవలం మన కాదరపేట సచివాలయం కింద దాదాపుగా 66 లక్షలు మనం తల్లికి వందనం ఇస్తున్నాం సార్. 66 లక్షలు అంటే దాదాపుగా 70 లక్షల వరకు మనం తల్లికి వందనం ఇస్తున్నాం సార్. మన అనుంపల్లి పంచాయతీకి మాత్రం 6 లక్షల రూపాయలు సార్. ఈ ఒక్క పంచాయతీకి 6 లక్షల రూపాయలు తల్లికి వందనం ఇస్తున్నాం. అలాగే ప్రతి నెల కూడా 6,75,000 రూపాయలు మనము అనుంపల్లి పంచాయతీ వాళ్ళకి మాత్రం ఇస్తున్నాం సార్. దాదాపుగా ఈ ఊర్లో పెన్షన్ సంబంధించి సార్. అలాగే దాదాపుగా 50 నుంచి 60 మంది విద్యార్థులు ఈ ఊర్లో తల్లికి వందనం తీసుకున్నారు సార్. ఇది sir report. Thank you sir.
Thank you, thank you.